RR6NEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా విద్యాశాఖ అధికారి ఆర్ బాలాజీరావు రాపూరు మండలంలోని పలు పాఠశాలను ఆకస్మికంగా సందర్శించారు. మొదట కండలేరు సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల సందర్శించారు. కండలేరు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల, రాపూరు పట్టణంలోని హిందూ ప్రాథమిక పాఠశాలను సందర్శించారు. పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకు అమలవుతున్న 100 రోజుల కార్యాచరణ ప్రణాళికను పరిశీలించారు. పాఠశాలలోని 10వ తరగతి విద్యార్థులతో మాట్లాడుతూ మెరుగైన ఫలితాల కోసం ఇష్టపడి చదవాలని, సబ్జెక్టుల వారీగా కఠినమైన భావాలను ఉపాధ్యాయులతో చర్చించాలని, ఎటువంటి సందేహాలున్న ఉపాధ్యాయుల వద్ద నివృత్తి చేసుకుని 100% ఫలితాలు సాధించాలని ప్రేరణ కల్పించారు. అదేవిధంగా ఉపాధ్యాయులతో సమీక్ష సమావేశం నిర్వహించి గమనించిన లోటుపాట్లను తెలియజేస్తూ తగిన సలహాలు, సూచనలు జారీ చేశారు.
ఉంది కావాలి వద్దు. ఎలా రాస్తున్నారా? Bad hair Friday. ఒక్క ఒక్క ఎవరు కొట్టింది? అయ్యా, వెరీ గుడ్. దాక్కుందని రాశారు చూడు ఒకసారి. నువ్వు దగ్గర వాస్తవమా? దాక్కుంది. దాక్కుందా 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 దాన. పబ్లిక్ ఎగ్జామినేషన్స్ మార్చి 16వ తేదీ నుంచి జరపబడుతున్నాయి. అందులో సన్నద్ధంలో భాగంగా మన జిల్లాలో ప్రభుత్వ యాజమాన్యంలో 340 స్కూల్స్ ఉన్నాయి. ఈ 340 స్కూల్స్కి 340 మెంబర్స్ని మనము అడాప్షన్ ఆఫీసర్స్గా అపాయింట్ చేయడం జరిగింది. 38 మండలాల్లో 38 మంది నోడల్ ఆఫీసర్స్ ఈ 340 అడాప్షన్ ఆఫీసర్స్ సక్రమంగా పాఠశాల పర్యవేక్షిస్తున్నారా లేదని పరిశీలించేందుకు వారిని కూడా నియమించడం జరిగింది గౌరవ కలెక్టర్ గారు. అందులో భాగంగా ఈరోజు కండలేరులో ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూలు, అలానే జిల్లా పరిషత్ హై స్కూల్స్ని సందర్శించి అక్కడ ఉన్నటువంటి చిన్నారులతోటి ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. డిఫరెంట్ సబ్జెక్ట్స్లో వారి యొక్క ప్రావీణ్యాన్ని పరీక్షించడం జరిగింది. తదుపరి టీచర్స్తో మీటింగ్ పెట్టి ఏ ఏ సబ్జెక్ట్స్లో గ్యాప్ ఉందో వాటిని ఓవర్కమ్ అయ్యేందుకు 100 డేస్ యాక్షన్ ప్లాన్ని చక్కగా ఇంప్లిమెంట్ చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలానే ప్రాథమిక పాఠశాలల్లో చిన్నారుల్లో ముఖ్యంగా బేసిక్స్ లేవనే ఉద్దేశంతో గ్యారంటీ ఎఫ్ఎల్ఎన్ అనేటటువంటి ఒక ప్రోగ్రామ్ కూడా 75 డేస్ ప్రోగ్రామ్ని జిల్లాలో ఉన్నటువంటి దాదాపు 2240 ప్రభుత్వ పాఠశాలల్లో ఇంప్లిమెంట్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మన రాపూర్లో ఉన్నటువంటి హిందూ పాఠశాలను సందర్శించి 1వ తరగతి నుంచి 5వ తరగతి దాకా ఉన్నటువంటి చిన్నారులతోటి ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. హిందూ పాఠశాలలో చిన్నారుల పెర్ఫార్మెన్సు చాలా చక్కగా ఉందని చెప్పక తప్పదు. చక్కగా రైమ్స్ కానీ, అలానే తెలుగులో పద్యాలు కానీ చక్కగా పాడుతున్నారు అభినయంతో. అంతేకాకుండా అక్కడ టీచర్స్ కూడా చక్కటి టీఎల్ఎం తయారు చేసి ప్రదర్శించడమే కాకుండా దాన్ని అవసరమైన సందర్భంలో వినియోగిస్తున్నట్లు కూడా నా దృష్టికి వచ్చింది. కాబట్టి నేను ఈ పాఠశాల టీచర్స్ని నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఈ గ్యారంటీ ఎఫ్ఎల్ఎన్లో భాగంగా ముఖ్యంగా మార్నింగ్ సెషన్లో మామూలు రెగ్యులర్ క్లాసెస్ జరుగుతాయి. ఆఫ్టర్నూన్ సెషన్ మాత్రమే ఈ గ్యారంటీ ఎఫ్ఎల్ఎన్ ప్రోగ్రాము ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఇందులో భాగంగా ఆల్రెడీ గత నెల 20వ తేదీ నుంచి ఈ నెల 10వ తేదీ దాకా క్లస్టర్ కాంప్లెక్స్ ఉన్నటువంటి ఒక్కొక్క క్లస్టర్ కాంప్లెక్స్కి ఒక్కొక్క సిఆర్ఎంటీని, ఒక్కొక్క డైట్ ఫ్యాకల్టీ, డైట్ స్టూడెంట్ని అడాప్ట్ చేసి వాళ్ళ ద్వారా బేస్ లైన్ సర్వే కూడా నిర్వహించాము. ఈ బేస్ లైన్ సర్వే ద్వారా వివిధ క్లాసుల్లో ఉన్నటువంటి చిన్నారులని 3 వర్గాలుగా విభజించడం జరిగింది. స్ట్రీము, మౌంటైన్, స్కై. బాగా చదివేటటువంటి చిన్నారులు స్కై కింద, మీడియంగా యావరేజ్గా చదివే చిన్నారులను మౌంటైన్ కింద, కొద్దిగా డల్గా ఉన్నటువంటి చిన్నారులను స్ట్రీమ్ కింద డిసైడ్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డేటా జిల్లాలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలు కూడా షేర్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ముఖ్యంగా ఈ స్ట్రీమ్లో ఉన్నటువంటి చిన్నారుల్ని ఈ 75 రోజుల తర్వాత అట్లీస్ట్ మౌంటైన్ స్థాయికి, మౌంటైన్లో ఉన్నటువంటి చిన్నారుల్ని స్కై స్థాయికి తీసుకెళ్ళాలి అనేది ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశము. దానికి సన్నద్ధత చేయటమే కాకుండా ఉపాధ్యాయులందరూ ఆ కార్యక్రమాన్ని చక్కగా ఇంప్లిమెంట్ చేస్తున్నారా లేదని మండల విద్యాశాఖ అధికారులు, క్లస్టర్ కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు, సిఆర్ఎంటీలు అందరినీ కూడా ఆ కార్యక్రమాన్ని పర్యవేక్షించవలసిందిగా ఆదేశాలు జారీ చేస్తున్నాము. ఆ కార్యక్రమం ఎలా నిర్వహిస్తున్నారో మండలంలోని పరిశీలించేదానికి ఈరోజు రాపురం మండలానికి రావడం అనేది జరిగింది.
సార్, రాపూర్ మండలంలో విద్యాశాఖలో ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా సార్? మీరు సందర్శించారు కదా, స్కూల్ పరంగా కానీ టీచర్స్ పరంగా కానీ ఏమైనా సమస్యలు ఏమైనా తెలిసే సార్ మీకు?
అంటే నేను సందర్శించిన పాఠశాలల్లో పిల్లల పెర్ఫార్మెన్స్ పూర్గా ఉండడానికి కారణం ఏందని చెప్పి ఆ సోషల్ వెల్ఫేర్ పాఠశాలల్లో అడిగితే అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ గారు టీచర్స్ అనేది కొద్దిగా లేటుగా అపాయింట్ అయ్యారు, అందువల్ల కొద్దిగా సమస్యలు ఉన్నాయి సార్. ఈ 100 డేస్ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మేము కవర్ చేస్తాము. టీచర్స్ ఏంటంటే డిఎస్సి రిక్రూట్మెంట్ జూన్ నాటికి అయిపోద్ది అనే ఉద్దేశంతో వాళ్ళకి ఖాళీ ఉన్నటువంటి ఫ్యాకల్టీని అపాయింట్ చేయడంలో కొంత లేట్ అయింది, దానివల్ల కొంత గ్యాప్ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ప్రజెంట్ అయితే ఎటువంటి గ్యాప్ లేదు. అందరు టీచర్స్ డిఎస్సి కంప్లీట్ అయిన అవ్వగానే ఏ సబ్జెక్టుకి అయితే లేరో ఆ సబ్జెక్టులలో గెస్ట్ టీచర్స్గా అపాయింట్ చేసుకుని ఉన్నారు. ప్రజెంట్ అయితే ఇష్యూ ఏం లేదు. అయితే జూన్ 12వ తేదీకే ఇట్లాంటి ప్రొవిజన్ ఇచ్చుంటే బాగుంటుంది అనేది వాళ్ళ యొక్క అభిప్రాయం. కాబట్టి నెక్స్ట్ ఇయర్ అలాంటి దొరకకుండా జూన్ 12వ తేదీ నాటికే ఈసారి డిఎస్సి ద్వారా ఖాళీగా ఉన్నటువంటి పోస్టులన్నీ కూడా ఫిల్ చేసేదానికి ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధంగా ఉంది. మీ అందరికీ కూడా తెలుసు, ఈ నెల 10వ తేదీ నుంచి 21వ తేదీ దాకా టెట్ నిర్వహిస్తున్నాము.
టెట్ రిజల్ట్ ఈ నెలాఖరులోపు ఇచ్చేసి జనవరి ఆఖరిలోపు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేదానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. డిఎస్సి రిక్రూట్మెంట్ అంతా కూడా టోటల్ ప్రాసెస్ అంతా కూడా జూన్ 12వ తేదీ నాటికి కంప్లీట్ చేసి జిల్లాలో ఉన్నటువంటి ఖాళీ ఉపాధ్యాయ పోస్టులన్నీ కూడా ఫిలప్ చేయడానికి ప్రణాళికబద్ధంగా ముందుకు పోవడమే జరుగుతూ ఉంది.